ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు సిలువపై బలియాగం అయిన శుక్రవారం దినమున ఆయన గాయముల ద్వారా స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములతో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుటకు దేవుని యందు భయభక్తులు కలిగి యేసుక్రీస్తు నామమున ఉపవాస ప్రార్థన చేయుచున్న ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతులు తెలుపుతూ మే 2వ తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్యవాగ్దానం అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 6-7 వచనములు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు చేపలు పట్టే వారిని తన శిష్యులుగా వెంబడించమని కోరగా వెంబడించిరి, శిష్యులు అయిరి. అయితే ఆయన సజీవులుగా ఉండగా ఆయనను వెంబడించుచున్నను స్వస్థతలు, అద్భుతములు, దయ్యములను వెళ్ళగొట్టుట చేయలేకపోయారు. యేసుక్రీస్తు శిలువ మరణం పొంది పునరుత్థానుడైన తరువాత వారితో నడుచుచు 40 దినముల తరువాత ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి పరలోకము నుండి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను పంపి మేడగదిలో వారిని అగ్ని వర్షంతో కడగబడిన తరువాత స్వస్థతలు, అద్భుతములు చేయసాగిరి. ఆ తరువాత శృంగారమును దేవాలయమునకు పేతురు, యోహాను పగలు 3 గంటలకు ప్రార్థనలకు లోపలికి వెళుతున్న సమయంలో ఒకడు భిక్షం అడిగెను. వారు వెంటనే ఆ భిక్షమెత్తుకొనుచున్న వాని వైపు చూచి, మా వద్ద వెండి బంగారములు లేవు, కానీ మాకు కలిగినదే నీకిచ్చేదమని వానికి చెప్పి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని వానికి ఆజ్ఞాపించి అతని చెయ్యి పట్టుకుని లేవనెత్తిరి. అంతటా ఆ కుంటివానిలో వెంటనే యేసు రక్తం ప్రసరించి పాదములను, వెముకలను, చీలమండలకు సత్తువ కలిగి శక్తి ఆవరించి బలము పొందెను. దిగ్గున లేచి నడిచెను, గంతులు వేయుచు దేవుని స్తుతించెను. ఆ శిష్యులతో పాటు దేవాలయమునకు వెళ్ళి దేవుని ఆరాధించెను. అక్కడి ప్రజలు ఆశ్చర్యంగా చూసిరి. ఈ విధముగా దేవుని చెయ్యి పట్టుకుని లేవనెత్తే భక్తి కలిగి దేవుని ఆలయంలో ప్రవేశించుచున్నామా, లేకపోతే దేవుని సన్నిధి ద్వారం వద్ద ఉండిపోతున్నామనేది మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి.
పేరుకే దేవుని యందు విశ్వాసులుగా కాక పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో దేవునిని స్తుతించుచు హృదయవాంఛలను ఆయన సన్నిధిలో మొరపెట్టుచు దేవుని యందు భయభక్తులు కలిగి నడవగలిగితే మన విశ్వాస మూలముగా క్రియలను చూచిన యేసుక్రీస్తు సంపూర్ణ స్వస్థతలు అద్భుతాలతో నింపి శక్తినిచ్చి బలపరచువాడై ఉన్నాడు. ఈ శుక్రవార దినమున దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలు, స్వస్థత ప్రార్థనలో పాల్గొంటున్న మనపై ఆయన కృపావర్షం కుమ్మరింపచేసి ఆశీర్వాదములతో నూరంతల ఫలమును దయచేసి తద్వారా స్వస్థతలు పరిశుద్ధాత్మ అభిషేకం వరములతో నింపి ఆనంద తైలముతో అభిషేకించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పునరుత్థానుడైన క్రీస్తు ప్రభువా, పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మమ్ములను దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, స్వస్థపరుస్తూ మా జీవితంలోనుకు వెలుగును అనుగ్రహిస్తున్న నీ కృపలకే కోట్లాని కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ శుక్రవారం నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థన నెరవేర్పుల కొరకే, ఎన్నో సమస్యల విడుదల కొరకే మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదాలు కుమ్మరించి ఆదుకోమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించి గొప్ప న్యాయాధిపతి నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము. పరమవైద్యుడైన తండ్రి, మాలో ఎందరో రోగములు వెంటాడి వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి రూపుమాపి సాక్షులుగా నిలబెట్టుము. మా ఆరోగ్యాలపై సైతానికి అధికారమియ్యక కాపాడుము. అనుకోని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకోని రీతిగా గొప్పగా స్వస్థపరచువాడువు గనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపం ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటన్నిటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుమని మా కుటుంబాలను మా బిడ్డలను ఉన్నతముగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములు, ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లు దయచేయము. కోర్టు చిక్కుల్లో ఉన్న వారికి చిక్కులు విడదీయము. సొంత గృహములు లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహంలో ఉన్నవారికి అద్దె కట్టే శక్తిని దయచేయము. విదేశాల్లో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణం చేయుచున్న వారిని సురక్షితంగా చేర్చుము. వివాహాలు కాని వారికి మంచి జతను సమకూర్చుము. కుటుంబాల కలహంలో ఉన్నవారికి న్యాయాధిపతి న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము.
పరీక్షల్లో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయుము. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళు, ముక్కు, చెవులు, పళ్ళు, ముఖం, నోరు, గొంతు, మెడ, భుజములు, ఎముకలు, కండరాలు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, ప్రేగులు, గర్భాశయం దోషాలు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, రక్తహీనత, బీపీ, షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములు చేసి స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలి వారి వరకు అందరిపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన క్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్థికులను, ప్రార్థనా పరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలము అనుగ్రహించుము. ప్రభువా, నీకు సమీపమున ఉండి మొర్రపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపమని పునరుద్ధానుడైన క్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.